Hello hi friends, welcome to Lakshmi Creations. ఈరోజు వచ్చేసి ఎగ్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేద్దాం, వచ్చేయండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మాత్రం చూసుకొని వేసుకోండి, సరేనా? బాగా ఆయిల్ వేసుకున్న తర్వాత వచ్చేసి ఎగ్స్, మనము అయితే ఎంత బిర్యానీ చేసుకుంటున్నామో దానికి తగ్గట్టు ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్స్ మొత్తం వేసేసుకొని అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడే కొంచెం కారము ఒక స్పూన్ వేసుకొని, ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని, అంటే అవి ఫ్రై అయితే బాగుంటుంది అనమాట టేస్ట్. తినేటప్పుడు కూడా పిల్లలు కూడా కారం అనిపించుకోకుండా ఇలా అయితే ఫ్రై అయిపోవాలి గోల్డ్ కలర్లో. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు ఇలా చేస్తే. చూడండి నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకే? ఇలా ఫ్రై అయిపోవాలి, చూసారా? ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెంగా జీలకర్ర వేయాలి, ఒక స్పూన్. ఒక స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ తీసుకోవాలి. ఒక 3 ఆనియన్స్ అయితే లావు లావుటి తీసుకొని బాగా సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. బాగా తరుక్కున్న తర్వాత ఆయిల్ అయితే ఇలా వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసిన తర్వాత చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసి ఇలా కలబెట్టేసుకోవాలి. బాగా బాగా కలిపింగ్ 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 కలపడం అయిపోయిన తర్వాత ఫ్రై అయిపోయాయి, చూసారా? ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంతో కొంచెం ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత మనకు తగినన్ని మిర్చి, అంటే పిల్లలు తినగలిగినన్ని, నేనైతే ఒక 3 మిర్చి కట్ చేసి వేస్తున్నా. మీకు కారం సరిపోదనుకుంటే కనుక ఇంకొక 2 మిర్చి అయితే వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకుంటే బాగా ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. తినేటప్పుడు అలా తగులుతుంటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం. కారం వేసుకుంటే అంటే స్పైసీగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి కొంచెంగా కారం వేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ధనియాల పొడి, ఇప్పుడు గరం మసాలా, ఈ చికెన్ బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. చూసారా, ఇది అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు నేను చూపించింది అయితే వేసేసుకోండి, సరేనా? ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత బాగా కలపాలన్నమాట. కొంచెం లైట్గా కలిపిన తర్వాత ఆయిల్ మొత్తం చూసారా ఇలా పైకి రావాలన్నమాట. పైకి వచ్చిన తర్వాత కొంచెం ఒక టమోటా మాత్రం తీసుకొని బాగా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసేసుకోవాలన్నమాట. దీంతోనే అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఎందుకంటే నేను మూత పెడుతున్నా, మూత ఎందుకు పెడుతున్నానంటే అది మొత్తం బాగా కుక్ అవ్వడానికి అనమాట. అది బాగా కుక్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. అలా కుక్ అవుతే చూడసేయండి, ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి ఆయిల్ అయితే ఎంత పైకి వచ్చిందో. ఇలా ఆయిల్ పైకి వస్తే కింద అడుగు పట్టుకోకుండా ఉంటుంది. మీరు ఇట్లా డైరెక్ట్ పెరిగేసుకోకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు కలబెట్టుకొని బాగా కలిపెట్టేసిన తర్వాత ఇలా అయిపోద్ది అనమాట లిక్విడ్ టైప్లో. అప్పుడు వేసుకోండి, డైరెక్ట్ వేసుకోవద్దండి. వేసుకుంటే గుల్లలాగా వస్తుంది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చూపించినట్టు వేసుకుంటే కనుక మీ బిర్యానీ కింద అడుగు పట్టుకోవడం అట్లయితే అవ్వదన్నమాట, సరేనా? పెరుగు వేసుకున్న తర్వాత ఇలా అయితే కలబెట్టేసుకోవాలి. కలబెట్టుకున్న ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని చూడండి, కొత్తిమీర మీ ఆప్షన్ అనమాట. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఇలా అయితే ఆయిల్ పైకి రావాలన్నమాట. చూసారా, ఇలా ఆయిల్ పైకి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక సైడ్ వచ్చేసి గిన్నె పెట్టుకొని, పెద్ద గిన్నెనే పెట్టుకోండి, కొంచెం మరీ అక్కడెక్కడే పెట్టుకోవద్దండి. దాని నిండా కొంచెం వాటర్ వేసేసుకొని వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు కొంచెం మిరియాలు, కొంచెం చెక్క, కొంచెం వచ్చేసి జాపత్రి, తర్వాత పువ్వు, ఇలాచి, ఇవన్నీ మీరు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ స్పైసీనెస్కు సరిపడగా అవి అన్నీ కలుపుకొని బిర్యానీ ఆకు మొత్తం అయితే వాటర్లో వేసేసుకోండి, సరేనా? తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక నిమ్మ దబ్బ తీసుకొని నిమ్మకాయ బాగా పిండేసి ఆ నిమ్మ దబ్బను కూడా ఇలా వేసేసేయండి నీళ్ళల్లోనే. నీళ్ళల్లోనే వేస్తే ఎందుకంటే బాగా ఉడికిన తర్వాత ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి నూనె వేయాలన్నమాట. అంటే అది బియ్యం అనేది మనం అన్నం ఉడికేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడానికి అనమాట. 2 స్పూన్లు నేనైతే నూనె వేసాను. తర్వాత మీరు నీళ్ళకు కొంచెం ఉప్పు ఎక్కువ ఉండేటట్టుగానే చూసుకొని వేసుకున్నాను, ఎందుకంటే అన్నానికి పట్టేటట్టుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా వేసుకుంటే కరెక్ట్గా వేసుకున్నారంటే టేస్ట్ తగ్గిద్ది మీకు, సరేనా? అందుకని ఉప్పు చూసుకొని నీళ్ళకు సరిపడమని మాత్రం వేసుకోండి, సరేనా? ఇప్పుడు బాస్మతి రైస్ అయితే వేసేసుకుందాం. దీంతో బాస్మతి రైస్ మొత్తం ఇలా కడిగి పెట్టుకుని నానబెట్టుకున్నవి ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొని మొత్తం వేసేసేయండి. ఇంకా అవి కుక్ అవుతున్నాయి చూసారా, ఇలా అయితే కుక్ అవుతాయి. దీని మీద వచ్చేసి మీరు మూత పెట్టడం అలా అయితే అసలు చేయొద్దండి, నార్మల్గానే ఇలా కుక్ అవ్వాలి బాగా. మీ కాడ జాలిగా అంటుంటే పై పై మొత్తం తీసేసినా ఓకే, మీకు అవసరం లేదులే అనుకుంటే మాత్రం 80% పక్కా 80% అయితే ఉడకాలి. చూడండి మీకు 80% ఎలా ఉడకాలో చూపిస్తా. ఇలా ఇలా తుంచంగానే ఇలా సాఫ్ట్గా అయితే ఇరగాలన్నమాట. అప్పుడు మనకి 80% కుక్ అయింది అని అర్థం. మనం పెట్టే దమ్ముకు సరిపోతుంది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది అనమాట. మనం ఇలా కనుక చేసినట్టయితే చూడొచ్చు మీరు కూడా ఎంత బాగా వస్తుంది అసలు. ఇంకా టేస్ట్ అయితే ఒక్కసారి నేను చెప్పిన మెథడ్లో కనుక చేసుకున్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలా చిన్న పిల్లలు కూడా చూసి చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెలే ఇంకా అంతే. మా పిల్లలు అయితే ఎంత ఇష్టపడతారంటే అంత ఇష్టపడతారు. ఇప్పుడు ఇవన్నీ తినరు కాబట్టి మా పిల్లలు అయితే అలా ఇవి వస్తున్నాయి మమ్మీ, అవి వస్తున్నాయి మమ్మీ అనేసి అంటారు కాబట్టి నేనైతే తీసేస్తున్నా. మీ ఆప్షన్ అనమాట. మా ఇవి వద్దులే అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ మొత్తం మనము ఇలా అన్ని దగ్గర దగ్గరగా పెట్టేసుకోవద్దండి, కొంచెం గ్యాప్తో. చూసారా, ఇలా గ్యాప్తో కొంచెంగా మీరు వెల్లడిపాటి గిన్నె తీసుకొని కొంచెం మందంగా ఉండేది బాగా వస్తుంది.
తర్వాత కొన్ని ఆనియన్స్ అయితే కొంచెం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకుని పక్కన అవి దానిపైన అలా వేసేసుకుంటే బాగుంటుంది. మేము 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి తలా 2 ఎగ్స్ లెక్క వేసిన అనమాట. మీరు కూడా 1 కిలో తీసుకుంటే అలా వేసుకోండి, సరేనా? అవి కూడా మరి దగ్గర దగ్గరగా అయితే పెట్టొద్దు, కొంచెం గ్యాప్తో పెడితే మీకు ఎగ్ అనేది చాలా బాగుంటుంది. దానిపైన కొత్తిమీర, మంచిగా కొత్తిమీర దట్టి చేయండి, సరేనా? కొత్తిమీర పడితే బాగుంటుంది టేస్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకునే 80% మనకు కుక్ అయింది కదా ఫ్రెండ్స్, అది మొత్తం తీసుకొని వచ్చేసి ఇప్పుడు మనం ఇలా అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం అంతా లెవెల్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర మళ్ళీ ఒక లేయర్లో వేసేసుకోండి. అలా వేసేసుకున్న తర్వాత వచ్చేసి మళ్ళీ కుక్కు మొత్తం తీసేసి అది మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రై ఆనియన్స్ అయితే దానిపైన పరిచేసుకోండి. కింద మొత్తం మనం పెట్టిన మసాలా అవి ఎంత ఉంటుంది. తర్వాత లేయర్ వచ్చేసి మనం వేసిన కొత్తిమీర ఆనియన్స్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మీకు అక్కడ కుంకుమ పువ్వు ఉంటే కనుక ఇవి ఒక 4-5 తీసుకొని ఇలా కలరింగ్ కోసం వేసుకోండి. లేదంటే కనుక ఆప్షన్ మీకు, ఇంకా అది లేదనుకున్నారనుకో కలర్ ఉన్నా కానీ కొంచెంగా కలర్ కలిపేసి కూడా వేసేసుకోవచ్చు. దానిపైన ఫ్రెండ్స్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, ఇంకా వేరే లెవెల్ అంతే. నెయ్యి మాత్రం బాగా ఒక 2-3 స్పూన్లు అయితే పైన వేసేసేయండి దమ్ పట్టుకోవడానికి. దమ్ముకు మాత్రం నెయ్యి పైన వేస్తేనే టేస్ట్ ఫ్రెండ్స్, ఇంకంతే. నేనైతే మీరు పిండి పెట్టడం అట్లయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలా తడి బట్ట తీసుకొని ఒక కాటన్ క్లాత్కి బాగా నీళ్ళల్లో వేసి పిండి వేసిన తర్వాత ఈ తడి బట్టని మనం ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం దగ్గరికి చేర్చుకోవాలి అంత ప్లేట్కి. ఇప్పుడు దీని మీద బరువు ఆటిది ఏదైనా పెట్టుకోవాలా. నా దగ్గర అయితే నేను దంచే చిన్నది రోకల బండ ఒకటి ఉంది, అదైతే దాని మీద పెట్టేస్తున్నా. ఒక పెన్నం పెట్టుకొని పెన్నెం పైన ఇప్పుడు ఇది పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఇది పెట్టేద్దాం బరువు కోసం. 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపల అయితే మనకు కుక్ అయిపోతుంది కరెక్ట్గా. అంటే అసలు ఆ టేస్ట్ ఒక్కసారి ఈ మెథడ్లో మాత్రం చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇలా ఫ్రై ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని పైన నూనె మనం నెయ్యి వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అసలు ఆ టేస్ట్ ఆ స్మెల్ ఇంకా కాలనీ మొత్తం వచ్చేయాలంతే. నేను వాటర్ వేస్తున్నా, ఎందుకు అక్క వాటర్ వేస్తున్నావు అనుకుంటున్నారా? వాటర్ ఎందుకో తెలుసా? ఒకవేళ మనకి ఏదైనా కుక్ అవ్వలేదు, ఇంకొంచెం బాగా అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలా లైట్గా పైన వాటర్ వేసుకున్నాం అనుకో, చాలా అంటే చాలా బాగా దమ్ పట్టుకుంటుంది. చూసారా? చూసేయండి, చూడండి ఒక్కదానికి ఒకటి అంటుకోకుండా ఎంత బాగా ఫ్రై అయిందో మీరు కూడా చూడొచ్చు. ఇంక ఇలా ఒక సైడ్ నుంచి ఇలా అయితే తీసేసుకొని ప్లేట్లో పెట్టుకొని తిని టేస్ట్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఓకే, మీకు కనుక నచ్చినట్లయితే లైక్.